సూర్యాపేట జిల్లాలో అక్రమ దందాలను అరికట్టేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని ఐజీపీ సత్యనారాయణ తెలిపారు. అక్రమంగా పీడీఎస్ బియ్యాన్ని రవాణా చేసిన ఆరుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని తెలిపారు. ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్న పీడీఎస్ బియ్యంపై సరిహద్దుల వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేస్తామన్నారు. అక్రమ పీడీఎస్ బియ్యం, గంజాయి రవాణాను అరికట్టేందుకు చెక్పోస్టుల వద్ద పటిష్టమైన పోలీస్ భద్రతను ఏర్పాటు చేశామని ఐజీపీ సత్యనారాయణ తెలిపారు.
ఆరుగురిని మెయిన్ ఎవరైతే కింగ్ పిన్స్ అని భావిస్తున్నారో వారిని పట్టుకోవడం జరిగింది. ఒక నల్గొండ, సూర్యాపేట సిసిఎస్ ఆధ్వర్యంలో వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళు ఏ విధంగా పీడిఎస్ రైస్ ని సేకరించి సరిహద్దులు దాటిస్తున్నారు అనేది తెలుసుకుని వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే నల్గొండ జిల్లాలో నరసింహరావు అనే ఆయన మీద complete investigation almost all complete అయింది. జగదీష్, నరసింహారావు అనే ఇద్దరు వ్యక్తుల్ని పీడీ యాక్ట్ లో కోదాడ పోలీసులు పంపించడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే 500 రూపాయలు బోనస్ ప్రకటించడంతో ఇతర రాష్ట్రాల నుంచి చాలా ఎక్కువ లారీలు ఈ బెనిఫిట్ కోసం రావడానికి ప్రయత్నం చేయడం, ట్రాక్టర్లు రావడం జరిగింది. దీనికోసం 7 చెక్ పోస్టులు అరేంజ్ చేసి సరిహద్దు రాష్ట్రాల అధికారులు మా దగ్గర ఉన్న ఇతర డిపార్ట్మెంట్లతో కోఆర్డినేట్ చేసుకుని.